యోగం సందర్భంగా, అదేవిధంగా గురువారము ఏకాదశి ఇవన్నీ కలిసి వచ్చినటువంటి శుభ సందర్భంగా మనం అనేక రకాల మొక్కల యొక్క వేర్లు సేకరించడం జరిగింది. అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి మొక్కల వేర్లు, ముఖ్యంగా ఇందులో నక్కపెంటి గడ్డలు బాగా మనం చాలా సేకరించడం జరిగింది. వీటిని నీడలో ఎండించి ఈ వేర్లను మనం తాయెత్తులోకి ఉపయోగించడం జరుగుతుంది. నల్ల ఉమ్మెత్త, తెల్ల జిల్లేడు, సహదేవి ఇలా శక్తివంతమైన వేర్లతో పాటు వీటిని కూడా వాడడం జరుగుతుంది. మనం రావి చెట్టుకు సంబంధించినటువంటి బదనిక లాంటి కొన్ని వేర్లను మనం సేకరించడం జరిగింది. బదనికలు కూడా సేకరించడం జరిగింది. ఈ ఆకులను మనము సేకరించినటువంటి సమూలంగా వేర్లతో సహా మనం తెచ్చినటువంటి మొక్కల యొక్క ఆకులు మనం ఇరవై నాలుగు వనమూలికల తయారీలో వాడడం జరుగుతుంది. దీనివలన చాలా విశేషమైనటువంటి ఫలితం అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం వెండిని తెచ్చి, ఒరిజినల్ స్వచ్ఛమైనటువంటి వెండి తెచ్చి మనం వెండి తాయెత్తులు చేసి పంపడం జరిగేది. కానీ ఈ మధ్యకాలంలో వెండి ధర స్థిరంగా ఉండడం లేదు, చాలా వందలు వందలు పెరుగుతూ పోతుంది. ఒక్కో రోజు మూడు వందలు నాలుగు వందలు కూడా అధికంగా అవుతుంది. అందుకే కొంతకాలం పాటు మనం ఈ వెండి తాయెత్తులు ఇవ్వడం లేదు, రాగి తాయెత్తులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ రాగి తాయెత్తు వేల వెయ్యి రూపాయలు. ఒకవేళ ఖచ్చితంగా వెండి తాయెత్తు కావాలి అన్నారనుకోండి ఎవరైనా కానీ, ఆ రోజు నాకు మెసేజ్ చేస్తే వెండి తాయెత్తు ధర ఎంతో చెప్తాను. అప్పుడు మాత్రమే మీరు అమౌంట్ పంపించండి వెండి తాయెత్తుకైతే. రాగి తాయెత్తు అయితే వెయ్యి రూపాయలు. దీంతోపాటు మనకు ఇరవై నాలుగు వనమూలికల సాంబ్రాణి వశీకరణ తిలకం ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కు వాట్సాప్ చేయండి. క్యాప్షన్ పూర్తిగా చదివిన తర్వాత మాత్రమే వాట్సాప్ చేయగలరు.